హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో సమ్మర్లో కూల్ కూల్గా ఒక డ్రింక్ చూపిస్తానండి. అది కటోరా షర్బత్. సో ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ఇది కటోరా అండి, మనకు బయట మార్కెట్స్లో దొరుకుతుంది. ఇదేంటంటే ఈ సమ్మర్లో బాడీ ఊరికూరికే హీట్ అవుతుంటుంది కదండి. సో అందుకని ఇది మనకు బాడీని చాలా కూల్గా చేసేస్తుంది. ఇది నైట్ ఒక 2-3 పీసెస్ నానబెడితే, ఇది వాటర్ పోసి నానబెట్టాలి. ఇది మార్నింగ్కి ఇలా జెల్లాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ కటోరాతో మనం డ్రింక్ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఒక గ్లాస్లో ఒక 3 స్పూన్స్ కటోరా వేసుకుంటున్నానండి, కటోరా జెల్ని. ఇది నన్నారై అండి, ఒక 3 స్పూన్స్ దాకా వేస్తున్నాను. ఇందులో దీనికి షుగర్ కానీ ఏం యాడ్ చేయని అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఈ సబ్జా కూడా మనకి బాడీకి చాలా కూల్గా ఉంటుంది కాబట్టి సబ్జా కూడా యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్కి హాఫ్ లెమన్ అండి, కరెక్ట్గా సరిపోతుంది. కటోరాని డైలీ కూడా తీసుకోవచ్చండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. ఇది కిన్లే సోడా అండి, నేను వాటర్ ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ సోడా యాడ్ చేస్తున్నాను. అంతే అండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు డిఫరెన్స్ మీరే చూస్తారు. ఈ సమ్మర్లో మనకి హీట్ నుంచి తప్పించడానికి ఇది ట్రై చేస్తుంది. Thank you for watching.